హాయ్ హలో అందరికీ. మీకు మంచి మంచి వీడియోస్ రావాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు గట్టి సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఒక మంచి కొటేషన్తో ఈ వీడియో చేస్తున్నాను. ఎవ్వరు తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. సమాజంలో ఇవి చాలా చాలా జరుగుతున్నాయి, అవి నేను చూస్తున్నాను కాబట్టి. నువ్వు బంధువులు బంధువులు అని పిలుస్తున్నావే, ఒక్కసారి ఏమీ లేక దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్డు మీద ఉన్నప్పుడు నీ బంధువులు ఎవరైనా వస్తారేమో చూడు. రాడయ్యా, నువ్వు బాగుంటేనే నీకు అందరు బంధువులు, అందరు స్నేహితులు. నా అనుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి నీ జీవితం అతలాకుతలం అయిందంటే ఎవ్వరు చేరదీయరు, ఎవ్వరు కనీసం నీ ముఖం కూడా చూడరు. అప్పుడు కేవలం కేవలం ఎవ్వరు నిన్ను చేరదీయకపోయినా ఎవ్వరు లేని వానికి ఆ దేవుడే దిక్కు అంటారు కదా, ఆ దేవుడే మనల్ని హక్కున చేర్చుకుంటాడు. మనల్లో ఉన్న తప్పులన్నిటినీ క్షమించి మంచి మార్గంలో పెడతాడు, మనకి మంచి మార్గం చూపిస్తాడు. కాబట్టి ఈరోజు ఏమీ లేకున్నా ఇంకొక రోజు మంచి స్థానంలో నిలబెడతాడు. అప్పుడు వస్తారండి బంధువులు, వస్తారండి నా అనుకున్న వాళ్ళు. అప్పుడు గర్వం మాత్రం చూపించకూడదు. దేవుడు అంటుంటాడు, ప్రతి మానవునిలో క్షమించే గుణం ఉండాలని చెబుతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏమీ లేదని దిగులు పడవద్దు, అన్నీ ఉన్నాయని సంతోషపడవద్దు. ఆ పైవాడు అందరికీ ఒక గొప్ప అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మనం ఉపయోగం చేసుకుంటే మనం ఒక గొప్ప స్థానంలో ఉంటాము. కాబట్టి మన దగ్గర ఉన్నదాన్నే అంతో ఇంతో సహాయం చేయటం వలన మనలందరినీ ఆ దేవదేవుడైన ఆ మహాదేవుడు ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటాడు. మిమ్మల్ని ఏ దేవుడు కష్టాలలో కాపాడుతున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఇష్టమైన దేవుడు స్టోరీస్ కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి. ఓం నమ శివాయ. నమస్తే.